Hello viewers, welcome back to my channel. Sunday స్పెషల్గా నేను చికెన్ లివర్ ఫ్రై చేశానండి ఇంట్లో. జీడిపప్పులు వేసి అక్కడక్కడ పంటికి తగులుతుంటే అసలు ఆ ఫ్లేవర్, ఆ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చికెన్ కర్రీ కాకుండా ఇలా చికెన్ లివర్ని ఫ్రై చేసి తిని చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసుకొని తింటే మీరు డెఫినెట్గా ఎవ్రీ టైం ఇలాగే చేసుకోవాలనుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫుల్ రెసిపీ కోసం చివరి దాకా చూసేయండి వీడియో. Let's start. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన కడాయి పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఏ కర్రీలోకైనా కూడా ఉల్లిపాయలు అనేటివి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేస్తే టేస్ట్ అనేది చాలా చాలా అసలు డబుల్ అవుతుంది ఏ కర్రీకైనా నాన్ వెజ్ కర్రీస్లోకి. మీరు ఎప్పుడు నాన్ వెజ్ కర్రీస్ ట్రై చేసినా కూడా, ఇంట్లో వండినా కూడా ఎప్పుడైనా ఆనియన్స్ని చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేపుకోండి. టేస్ట్ డబుల్ అవుతుంది, ఇంక్రీజ్ అవుతుంది, చాలా చాలా బాగుంటుంది కర్రీ. ఆనియన్స్ ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకోవాలండి. జీడిపప్పులు వేయడం వల్ల మనకి కర్రీలో అక్కడక్కడ తగులుతుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన లేకుండా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న లివర్ని 400 గ్రామ్స్ వరకు నేను వేసుకుంటున్నాను. చూడండి, ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాయి. ఈ టైంలోనే నేను లివర్ వేసుకుంటున్నాను. ఇలా ఒకసారి అల్లం అండ్ పసుపు మొత్తం లివర్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఇది ఫ్రై చేసేందుకు ఒక 10 మినిట్స్ పాటు మనం మూత పెట్టి మగ్గించేసుకోవాలి. లివర్ అనేది ఎక్కువ టైం పట్టదండి, చాలా త్వరగానే కుక్ అయిపోతుంది, ఉడికిపోతుంది. చూడండి, ఒక 10 మినిట్స్ పాటు మూత పెట్టి ఉడికిస్తే ఎలా వాటర్ మనకి పైకి వచ్చేసాయో. ఇలా ఒకసారి ఉడికిన దాన్ని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇది బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం డ్రై ఇంగ్రీడియంట్స్, స్పైసెస్ వేసుకోవాలి, మసాలాలు. ఇప్పుడు ఇందులోకి మన స్పైస్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, లేదా తక్కువ తినాలనుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక half table spoon garam masala powder వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని 1.5 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి.
అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా మనకి ముక్కలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి కర్రీని. వీటన్నిటిని బాగా పట్టించాలి ముక్కలకి. ఈ ఫ్రైని మీరు గ్రేవీ లాగా తినాలనుకుంటే ఇలాగే తినేయచ్చు, లేదా కొంచెం మీకు గ్రేవీ ఇంకొంచెం ఎక్కువ కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల ఆనియన్ ఉంటుంది కదా, గ్రేవీ మనకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కర్రీ అనేది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టి ఉడికించేసుకోవాలి. కొత్తిమీర ఫ్లేవర్ అనేది మనకి కర్రీకి చాలా బాగా పడుతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ లివర్ కర్రీ అయితే రెడీ. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది? నచ్చితే కనుక తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.